Top ten Muslim scientist. చాలా మందికి Albert Einstein, Isaac Newton, William Harvey ఇలాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తల గురించి తెలుసు. కానీ వాళ్ళకంటే కొన్ని వందల సంవత్సరాల ముందే సైన్స్లో ఎంతో అభివృద్ధి చేసిన ముస్లిం శాస్త్రవేత్తల గురించి తెలియదు. మన రోజువారీ జీవితంలో ఉపయోగించే mathematics, chemistry, physics, astronomy, medical science ఇలాంటి ఎన్నో రంగాల్లో ముస్లిం శాస్త్రవేత్తలు కొన్ని వందల సంవత్సరాల ముందే ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు మనం టాప్ టెన్ ముస్లిం శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మొదటిది జాబీర్ ఇబ్నే హయ్యాన్. ఈయన్ని ఫాదర్ ఆఫ్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీ యొక్క పితామహుడుగా పిలుస్తారు. ఈయన ఏడు వందల ఇరవై ఒకటి సెవెన్ ట్వంటీ వన్ క్రిస్టియన్ ఎరాలో జన్మించాడు. ఆధునిక రసాయన శాస్త్రానికి బలమైన పునాదులు వేసిన శాస్త్రవేత్త. ప్రపంచంలోనే మొట్టమొదటిగా సల్ఫ్యూరిక్ ఆమ్లం, sulphuric acid H two S O four, nitric ఆమ్లం nitric acid H N O three, hydrochloric ఆమ్లం హైడ్రోక్లోరిక్ యాసిడ్ హెచ్సిఎల్ ఈ మూడింటిని వేరు చేసిన శాస్త్రవేత్త. డిస్టిలేషన్ ఆవిరి పద్ధతి, క్రిస్టలైజేషన్ స్ఫటికీకరణం, ఫిల్ట్రేషన్ పరిశుద్ధీకరణ ఇలాంటి ఆధునిక కెమికల్ ప్రాసెస్ను అభివృద్ధి చేశాడు. ఈరోజు మనం ఉపయోగించే కెమికల్ ల్యాబ్స్ యొక్క అభివృద్ధిలో జాబీర్ ఇబ్నే హయాన్ యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఈయన పరిశోధన వల్లే ప్రపంచవ్యాప్తంగా కెమికల్ మరియు మెడిసిన్ పరిశ్రమలు చాలా విస్తరించాయి. రెండోది ఇబ్నే అల్ హైతం, కెమెరా మరియు ఆప్టిక్స్ పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఆప్టిక్స్, కాంతి విజ్ఞాన శాస్త్ర పితామహుడు. ఈయన తొమ్మిది వందల అరవై ఐదు నైన్ సిక్స్టీ ఫైవ్ క్రిస్టియన్ ఎరాలో జన్మించాడు. కెమెరా ఆప్స్కురా అనే కాన్సెప్ట్ను మొట్టమొదటిగా శాస్త్రీయంగా వివరించిన శాస్త్రవేత్త. బుక్ ఆఫ్ ఆప్టిక్స్, కితాబ్ అల్ మనాదిర్ అనే గ్రంథాన్ని కూడా రచించాడు. ఇది ఆధునిక కెమెరాల యొక్క అభివృద్ధికి మార్గం చూపించింది ఈ గ్రంథం. ఇబ్న్ అల్ హైతం అనే శాస్త్రవేత్త ఆధునిక టెలిస్కోప్ మరియు మైక్రోస్కోప్ యొక్క అభివృద్ధికి మూల స్తంభంగా నిలిచాడు. ప్రస్తుతం మనం వాడుతున్న కెమెరాలైనా, టెలిస్కోప్ అయినా, మైక్రోస్కోప్ అయినా ఇవన్నీ ఈయన యొక్క పరిశోధనల ఫలితంగానే అభివృద్ధి చెందాయి. మూడోది అల్ క్వారిజ్మి. ఈయన ఆల్జిబ్రా మరియు అల్గారిథం యొక్క పితామహుడు. ఏడు వందల ఎనభై అంటే సెవెన్ ఎయిటీ క్రిస్టియన్ ఎరాలో ఈయన జన్మించాడు. ఆధునిక గణితం, కంప్యూటింగ్ మరియు అంకెల గణన, న్యూమరికల్ సిస్టమ్కి పునాది వేసిన శాస్త్రవేత్త. అల్ జబర్ అనే గణిత సూత్రాన్ని పరిచయం చేశాడు. చివరికి అది ఆల్జిబ్రాగా మారింది. Computing, cryptography, data science, artificial intelligence వీటన్నిటికీ ఈయన యొక్క సిద్ధాంతాలే మూలాధారం. Computer science, coding, data science ఇవన్నీ అల్ ఖారిజ్మి యొక్క గణిత సిద్ధాంతాల ప్రకారమే అభివృద్ధి చెందాయి. నాలుగోది అల్ రాజీ, పాశ్చాత్య వైద్య శాస్త్ర పితామహుడు. ఆధునిక మెడిసిన్ మరియు హాస్పిటల్స్కు పునాది వేసిన గొప్ప వైద్య శాస్త్రవేత్త. అల్ రాజీ ఎనిమిది వందల అరవై ఐదు అంటే ఎయిట్ సిక్స్టీ ఫైవ్ క్రిస్టియన్ ఎరాలో జన్మించాడు. అనేక శతాబ్దాల పాటు మెడికల్ విద్యార్థులకు మార్గదర్శకుడుగా నిలిచిన గొప్ప వైద్య శాస్త్రవేత్త. అల్ రాజీ ఒక గొప్ప మెడికల్ గ్రంథాన్ని రచించాడు. ఇది యూరోపియన్ మెడికల్ స్కూళ్ళలో కొన్ని శతాబ్దాల పాటు ఉపయోగించారు. క్లినికల్ మెడిసిన్ మరియు హాస్పిటల్స్ యొక్క నిర్వహణ విధానాన్ని అభివృద్ధి చేశాడు. సర్జికల్ టూల్స్ మరియు మందుల తయారీలో చాలా కీలకమైన పరిశోధనలు చేశాడు. ఆధునిక మెడిసిన్లో అల్ రాజీ యొక్క సిద్ధాంతాలను ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. ఐదోది అల్ బిరూని, ఖగోళ విజ్ఞాన శాస్త్రవేత్త, భూగోళ శాస్త్ర పితామహుడు. భూమి యొక్క వ్యాసార్థాన్ని అత్యంత ఖచ్చితంగా లెక్కించిన గొప్ప ఖగోళ శాస్త్రవేత్త అల్ బిరూని తొమ్మిది వందల డెబ్బై మూడు అంటే నైన్ సెవెంటీ త్రీ క్రిస్టియన్ ఏరాలో జన్మించాడు. ఖగోళ శాస్త్రం అస్ట్రానమీ, భౌగోళిక శాస్త్రం జియోగ్రఫీ, గణితం మ్యాథమెటిక్స్ వీటిల్లో చాలా అపారమైన కృషి చేశాడు. ఆధునిక ఖగోళ శాస్త్రానికి అంటే మోడర్న్ ఆస్ట్రానమీకి చాలా మార్గదర్శకుడిగా నిలిచాడు. చంద్రుడు మరియు సూర్యగ్రహణాల గణనలు చాలా ఖచ్చితంగా లెక్కించాడు. ఈయన చేసిన పరిశోధనలు ఆధునిక జీపీఎస్ నావిగేషన్ టెక్నాలజీకి పునాదులు వేశాయి. అల్ కానూన్ అల్ మసూది అనే ఒక గొప్ప ఖగోళ శాస్త్ర గ్రంథాన్ని కూడా రచించాడు. ఇది ఖగోళ శాస్త్రంలో ఒక గొప్ప గ్రంథం. నాసా కూడా ఈయన యొక్క పరిశోధనల్ని ప్రస్తావించింది, మెచ్చుకుంది. ఆరోది అల్ జహ్రవి, ఆధునిక శస్త్రచికిత్స సర్జరీ యొక్క పితామహుడు. మోడర్న్ సర్జరీకి పునాదులు వేసిన గొప్ప శాస్త్రవేత్త అల్ జహ్రవి తొమ్మిది వందల ముప్పై ఆరు అంటే నైన్ థర్టీ సిక్స్ క్రిస్టియన్ ఎరాలో జన్మించాడు. నూట యాభైకి పైగా వైద్య పరికరాలు, సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ని రూపొందించాడు. ఇవి ఇప్పటికీ వైద్య శాస్త్రంలో ఉపయోగిస్తున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటిగా సిజేరియన్ డెలివరీ మరియు క్యాట్రాక్ట్ సర్జరీ చేసిన శస్త్రవైద్యుడు. గాయాల management, wound management, plastic surgery మరియు డెంటల్ సర్జరీ యొక్క పద్ధతులను ఈయన అభివృద్ధి చేశాడు. ఈయన అప్పట్లో కుట్లు వేయడానికి ఉపయోగించిన ఏదైతే పద్ధతులు ఉన్నాయో అవి కుట్లు శరీరంలోనే ఆటోమేటిక్గా కరిగిపోతాయి. దాన్ని కూడా ఈయన కనుక్కున్నాడు. ఇప్పటికీ ఆధునిక సర్జరీలో ఇవి ఉపయోగిస్తున్నారు. ఈయన రాసిన మెడికల్ గ్రంథాలు యూరోపియన్ మెడికల్ స్కూళ్ళలో కొన్ని శతాబ్దాల పాటు ఉపయోగించారు. ఏడోది అబ్బాస్ ఇబ్నే ఫర్నాస్, విమానయాన పరిశోధకుడు. గగనతల ప్రయాణాన్ని తొలిసారిగా ఊహించి విమానయాన్ని బాగా అభివృద్ధి చేసిన గొప్ప శాస్త్రవేత్త. అబ్బాస్ ఇబ్నే ఫర్నాస్ ఎనిమిది వందల పది ఎయిట్ టెన్లో జన్మించాడు. చాలామందికి మొట్టమొదటిగా విమానం ఎవరు కనుక్కున్నారు అంటే జాన్ రైట్ బ్రదర్స్ గురించే తెలుసు, కానీ వాళ్ళకంటే కొన్ని వందల సంవత్సరాల ముందే విమాన అభివృద్ధిలో కృషి చేసిన శాస్త్రవేత్త అబ్బాస్ ఇబ్నే ఫర్నాస్. ఈయన గాలిలో ప్రయాణం, ఏరోడైనమిక్స్ గురించి మొట్టమొదటిగా పరిశోధన చేసిన శాస్త్రవేత్త. పక్షుల రెక్కల యొక్క నిర్మాణాన్ని పరిశీలించి గాలిలో ఎగరగల ఒక మోడల్ని మొట్టమొదటిగా రూపొందించాడు. తన శరీరానికి రెక్కలు కట్టుకొని ఆకాశంలో ఎగరడానికి ప్రయత్నం చేశాడు. ఈయన చేసిన ప్రయోగాలే చివరికి రైట్ బ్రదర్స్కి స్ఫూర్తిగా నిలిచాయి. ఈయన చేసిన పరిశోధనలు ఏరోడైనమిక్స్ మరియు విమానానికి సంబంధించిన పరిశోధనలు చాలామంది శాస్త్రవేత్తలకి స్ఫూర్తిగా నిలిచాయి. విమానయాన పరిశ్రమకు అబ్బాస్ ఇబ్నే ఫర్నాస్ అనే వ్యక్తి తొలి స్ఫూర్తి. ఈరోజు మనం గాల్లో విమానంలో ప్రయాణిస్తున్నామంటే మొట్టమొదటిగా వాటికి పునాదులు వేసింది అబ్బాస్ ఇబ్నే ఫర్నాస్ అనే ఒక ముస్లిం శాస్త్రవేత్త. ఎనిమిదోది అల్ బతని, ట్రిగనోమెట్రీ మరియు నావిగేషన్ శాస్త్రవేత్త. అల్ బతని ఎనిమిది వందల యాభై ఎనిమిది ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్లో జన్మించాడు. ట్రిగనోమెట్రీని ఖగోళ శాస్త్రానికి అనుసంధానం చేసిన ఒక గొప్ప శాస్త్రవేత్త. సైన్, కొసైన్, టాంజెంట్ ఇలాంటి గణిత సూత్రాలను ఖగోళ శాస్త్రంలో ప్రవేశపెట్టాడు. నావిగేషన్ కోసం ఖగోళ శాస్త్రాన్ని ఉపయోగించే విధానాన్ని రూపొందించాడు. సూర్యగ్రహణాల గురించి, చంద్రగ్రహణాల గురించి ఖచ్చితమైన గణనలను రూపొందించాడు. జీపీఎస్, నావిగేషన్, స్పేస్ సైన్స్ ఇవన్నీ అల్ బత్ని గణిత సిద్ధాంతాల ఫలితమే. తొమ్మిదోది ఇబ్నే సీనా. ఈయన ఫాదర్ ఆఫ్ మెడిసిన్, ఆధునిక వైద్య శాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఒక గొప్ప శాస్త్రవేత్త. ఈయన తొమ్మిది వందల ఎనభై నైన్ ఎయిటీలో జన్మించాడు. ఈయన్ని అవిసీనా అని కూడా పిలుస్తుంటారు. ఈయన రచించిన the Canon of medicine అనే ఒక గ్రంథం యూరోపియన్ మెడికల్ స్కూళ్ళలో ఆరు వందల సంవత్సరాలకు పైగా ప్రామాణికంగా ఉపయోగించారు. The Canon of medicine అనే గ్రంథాన్ని రచించి రోగాల స్వరూపం, రోగాల వ్యాప్తి, వాటి చికిత్సల గురించి చాలా స్పష్టంగా వివరించాడు. మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్ మరియు గుండెకు సంబంధించిన వ్యాధులు, కార్డియాలజీ మరియు నాడీ వ్యవస్థ, న్యూరాలజీ, వీటిపై ఇబ్నే సీనా అనే శాస్త్రవేత్త చాలా విప్లవాత్మకమైన పరిశోధనలు చేశాడు. క్లినికల్ ట్రయల్స్ అనే ఒక విధానాన్ని ప్రవేశపెట్టి మందుల పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడం కోసం ఒక శాస్త్రీయ విధానాన్ని అభివృద్ధి చేశాడు. వెయ్యికి పైగా మందులను వర్గీకరించి ఫార్మకాలజీకి మార్గదర్శకం ఇచ్చాడు. పదోది ఇబ్నే ఖల్దూన్, ఆధునిక చరిత్ర మరియు సామాజిక శాస్త్ర మార్గదర్శకుడు. సామాజిక శాస్త్రం, సోషియాలజీ, చారిత్రక విశ్లేషణ, హిస్టోగ్రఫీకి పునాదులు వేసిన శాస్త్రవేత్త. ఇబ్నే ఖల్దూన్ పదమూడు వందల ముప్పై రెండు థర్టీన్ హండ్రెడ్ థర్టీ టూలో జన్మించాడు. సోషియాలజీ, ఆర్థిక శాస్త్రం, ఎకనామిక్స్ మరియు హిస్టోగ్రఫీ మీద చాలా విప్లవాత్మకమైన పరిశోధనలు చేశాడు. ఈయన ముఖద్దిమ అనే గ్రంథాన్ని రాశాడు. ఇది ఆధునిక చరిత్ర పరిశోధనలకు చాలా ఉపయోగపడింది. ముఖద్దిమ అనే గ్రంథంలో సోషియాలజీ మరియు ఎకనామిక్స్, ఆర్థిక శాస్త్రం గురించి, పొలిటికల్ సైన్స్ గురించి చాలా విప్లవాత్మకమైన విషయాలను వివరించాడు. ఆధునిక రాజకీయ వ్యవస్థ గురించి కూడా వివరించాడు. ఆర్థిక వ్యవస్థలో కార్మిక విభజన, లేబర్ డివిజన్ మరియు డిమాండ్ అండ్ సప్లై అనే సిద్ధాంతాల గురించి చాలా గొప్పగా వివరించాడు. Rise and fall of civilizations అనే ఒక సిద్ధాంతాన్ని రూపొందించి సమాజాలు ఎలా అభివృద్ధి చెందుతాయో వివరించాడు. కార్ల్ మార్క్స్, ఆడమ్ స్మిత్ వంటి ప్రముఖ ఆర్థికవేత్తలు ఈయన యొక్క సిద్ధాంతాలను ప్రేరణగా తీసుకున్నారు. ఇప్పటివరకు మనం టాప్ టెన్ ముస్లిం శాస్త్రవేత్తల గురించి తెలుసుకున్నాం. Medical science, science, physics, chemistry, మ్యాథమెటిక్స్లో కృషి చేసిన ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు ఉన్నారు. నేను టాప్ టెన్ గురించే మీ ముందు తెలియజేశాను. ఈ శాస్త్రవేత్తలందరూ కృషి చేయడానికి, వారికి ఆలోచనలు రావడానికి కారణం ఖురాన్. ఖురాన్లో అల్లా సుబ్హానహు వతఆలా పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఎన్నో చాలా అద్భుతమైన విషయాలు తెలియజేశాడు. సైన్స్ గురించి అయినా, ఎకనామిక్స్ గురించి అయినా, సోషియాలజీ గురించి అయినా, మెడికల్ సైన్స్ గురించి అయినా ఎన్నో విషయాలను సూచనలుగా అల్లా తెలియజేశాడు. ఖురాన్లో అల్లా తెలియజేసిన ఆ సూచనల ఆధారంగా వీళ్ళు ఇంత పెద్ద కృషి చేయగలిగారు. ఏ జాతి అయితే తమ చరిత్ర గురించి మర్చిపోతుందో త్వరలోనే ప్రపంచం కూడా ఆ జాతి గురించి మర్చిపోతుంది. కొన్ని వందల సంవత్సరాల ముందే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంత పెద్ద కృషి చేసిన ముస్లిం శాస్త్రవేత్తల గురించి తప్పకుండా ఇతరులకు తెలియజేయండి. ఇలాంటి గొప్ప శాస్త్రవేత్తల గురించి ప్రపంచం అంతా తెలియాలి. మనం కాకపోతే ఎవరు తెలియజేస్తారు? ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసి ప్రపంచానికి ముస్లిం శాస్త్రవేత్తల గురించి తెలియజేయండి. ఇది మన బాధ్యత. మీలో కూడా మార్పు రావాలంటే ప్రతిరోజు తప్పకుండా ఖురాన్ చదవండి. ఒక్కో ఖురాన్ వాక్యం మీద ఆలోచించండి, బాగా పరిశీలించండి. ఎప్పుడైతే మీరు ఖురాన్ బాగా అర్థం చేసుకొని చదివి దాని మీద ఆలోచిస్తారో మీరు కూడా గొప్ప వ్యక్తులు కాగలరు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహ్ ఖైరన్. బార్లీ అంటే తలివిన ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, తలివిన ఉపయోగించండి. తలివిన హృదయానికి ప్రశాంతతనిస్తుంది మరియు వ్యాధిగ్రస్తునికి స్వస్థత చేకూరుస్తుంది. తలివిన వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే గుండె సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో, ఎవరైతే కడుపుకు సంబంధించిన వ్యాధులతో భయపడుతున్నారో, అసిడిటీ, మలబద్ధకం ఇలాంటి వారికి తలిబిన చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తలిబినలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే చిన్న పిల్లలు హైట్ పెరగడం లేదో, సరిగా తినడం లేదో అలాంటి వారికి కూడా తలిబిన చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా తలిబిన సూపర్గా ఉపయోగపడుతుంది. మా వద్ద స్వచ్ఛమైన తలిబిన లభిస్తుంది. కావాలంటే మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మరియు బార్లీతో తయారు చేసిన స్వచ్ఛమైన తలిబిన మా వద్ద లభిస్తుంది. మీకు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.